ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినప్పుడు విపక్షాలు, విపక్ష మోడీ మీడియా పదే పదే అనేది జనంలోకి రావట్లే, భయపడుతున్నాడు, జనం మధ్యకి రావట్లే, ఆటు ఊటు పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడు అన్నారు. ఎప్పుడైతే సిద్ధం సభలతో ఆయన జనంలోకి వచ్చి అవి రీసౌండ్తో మారుమోగాయో, పక్క రాష్ట్ర మీడియాలో, జాతీయ మీడియా కూడా వాటిని చూసి నోరెళ్ళబెట్టి ప్రత్యేక కథనాలు రాసుకుంటూ వచ్చాయో, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్ అభిమానులు ఇలా కాలరెగరేసి once we step in everything is in our control అని చెప్పి స్టేటస్లో పెట్టుకుంటూ పోయారు. సిద్ధం సభ లెక్కన చరిత్రలో మరో సభ జరిగి ఉండదు. ఆ తర్వాత అదిగో మళ్ళీ ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అని అడుగుతూ ఉంటే ఎస్ మేమంతా సిద్ధమే అని ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మొదట వేలల్లో మొదలయ్యే జనం లక్షలై, లక్షల నుంచి కోట్ల మంది జగన్మోహన్ రెడ్డి గారి వెంబడి అడుగులు వేసుకుంటూ మేమంతా సిద్ధం అనే బస్సు యాత్రలో భాగస్వాములు కాబోతూ ఉన్నారు. ఈ రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క పార్లమెంటు నియోజకవర్గాల్లో సిద్ధం సభలు జరిగిన నాలుగు పార్లమెంటు నియోజకవర్గాలను మినహాయించి ఇరవై ఒక్క పార్లమెంటు నియోజకవర్గాల్లో జగన్ సిద్ధమా అని అంటే ఎస్ మేమంతా సిద్ధమని వేలు లక్షలై లక్షల కోట్లై జగన్మోహన్ రెడ్డి గారి వెంబడి ఇరవై ఒక్క రోజుల పాటు నడిచి సమీక్షల్లో భాగమై సభల్లో భాగమై రణ నినాదాలు చేయబోతూ ఉన్నారు వచ్చే ఎన్నికల కురుక్షేత్రానికి. ఈరోజు ఉదయం ఇడుపులపాయలో దివంగత రాజశేఖర్ రెడ్డి గారికి నివాళులు అర్పించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నుంచి వేంపల్లె, వీరపనాయనపల్లె, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరు చేరుకొని అక్కడ భారీ బహిరంగ సభల్లో పాల్గొని అక్కడి నుంచి దువ్వూరు, చాగలమర్రి మీదుగా ఆళ్లగడ్డ చేరుకొని ఉమ్మడి కర్నూలు జిల్లా ఆ రాత్రి ఆళ్లగడ్డలోనే బస చేసి నెక్స్ట్ నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో బస్సు యాత్రలు. ఇందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వబోతూ ఉన్నారు. అప్పుడు పాదయాత్ర ఎట్లయితే చేశారు ఇప్పటికైనా మొత్తం జనం మధ్యనే ఉండబోతున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ పాలన మీద వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటూనే నెక్స్ట్ వాళ్ళకి ఇంకా ఏం కావాలి అనే దాని మీద సలహాలు సూచనలు తీసుకొని క్యాడర్తో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి ఇప్పటి వరకు వాళ్ళ ప్రభుత్వం చేసినటువంటి మంచిని వివరించుకుంటూ ఏ విధంగా విపక్షాలు అబద్ధాలతో రంకెలేస్తున్నాయో ఆ రంకెల కొమ్ములు ఓటుతో విరిచేయండి అని చెప్పి జనాలను కూడా జాగృతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క రోజుల పాటు జాతర జాతరను జగన్ గారు పోయారు అంటే జాతర కాదు, అది మాస్. ఇదేం జాతర మావా అంటారు కదా, మామ మాస్ అన్నట్టు. జగన్ గారు మామూలుగా వెళ్తేనే విపరీతమైన జనం, ఆయన మామూలు జనంలోకి వెళ్తే అంటే ఆ స్థాయి మాస్ లీడర్షిప్ మాస్ లీడర్షిప్ ఇంకొకరికి ఉండదు. సో ఈ రోజు నుంచి వైసీపీ నిజంగానే ఇరవై ఒక్క రోజుల పాటు అతి పెద్ద పండగ అయితే ఖచ్చితంగా జరుపుకోబోతూ ఉంది.